తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందడం అంటే ఈ రోజుల్లో చిన్న విషయం కాదు. ప్రెసెంట్ జనరేషన్లో చాలా మంది కపుల్స్ తల్లిదండ్రులు కాలేక ఇబ్బంది పడుతున్న సందర్భాలు చూస్తూనే ఉన్నాం. అలాంటిది కవల పిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎవరో ఈ వీడియోలో చూసేద్దాం. సీనియర్ ఎన్టీఆర్ గారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు అలియా సీనియర్ ఎన్టీఆర్ గారు బసవతారకం దంపతులకు కవలలుగా నందమూరి రామకృష్ణ గారు, నందమూరి సాయికృష్ణ గారు జన్మించారు. వీరికి మొత్తం 12 మంది సంతానమని ఎక్కువ మందికి తెలుసుండదు. Sanjay Dutt. Bollywood senior star hero Sanjay Dutt గారు ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా the Raja Saab వంటి సినిమాల్లో నటిస్తూ బిజీగా గడుపుతున్నారు. ఈయన పర్సనల్ లైఫ్ కూడా చాలా మందికి సుపరిచితమే. ఈయన 3 పెళ్లిళ్లు చేసుకున్నారు. అయితే సంజయ్ దత్ మాన్యత దంపతులకు షహరాన్, ఇక్రా వంటి కవలలకు జన్మనిచ్చారు. Karan Johar. Bollywood star producer Karan Johar కూడా నటుడిగా పలు సినిమాల్లో సర్ప్రైజింగ్ రోల్స్ చేసి అలరించారు. ఈయన మ్యారీడ్ లైఫ్ అనేది పెద్ద మిస్టరీ. అయితే సరోగసి పద్ధతిలో యష్, రూహి వంటి కవలలకు తండ్రయ్యారు కరణ్ జోహార్. విఘ్నేష్ శివన్. కోలీవుడ్ దర్శకుడు విఘ్నేష్ శివన్ స్టార్ హీరోయిన్ నయనతారతో చాలా ఏళ్లు డేటింగ్ చేసి 2022లో పెళ్లాడాడు. ఈ దంపతులు సరోగసి పద్ధతి ద్వారా ఉయిర్, ఉలగం అనే ఇద్దరు కుమారులు జన్మించిన విషయం తెలిసిందే. SP Charan. Legendary singer SP Balasubrahmanyam గారి తనయుడు, ప్రముఖ గాయకుడు, నిర్మాత అయినటువంటి ఎస్పి చరణ్ నటుడిగా కూడా అనేక సినిమాల్లో అలరించారు. అయితే ఎస్పి చరణ్, అపర్ణ దంపతులకు కూడా కవల పిల్లలు జన్మించిన సంగతి ఎక్కువ మందికి తెలుసుండకపోవచ్చు. రాహుల్ రవీంద్రన్. రాహుల్ రవీంద్రన్, చిన్మయి దంపతులు కూడా తృప్త, శర్వాస్ అనే ఇద్దరు కవల పిల్లలకి జన్మనిచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. భరత్. బాయ్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న భరత్ తరువాత ప్రేమిస్తే సినిమాతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యాడు. 2013లో భరత్ తన చిన్నప్పటి ఫ్రెండ్ జెస్టీని వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. 2018లో ఈ జంట కవల పిల్లలకు జన్మనిచ్చారు. వీరికి ఆద్యన్, జేన్ అంటూ నామకరణం చేశారు. వీరు ఐడెంటికల్ ట్విన్స్ అని అప్పట్లో టాక్ నడిచింది. యాక్టర్ వీరేంద్ర చౌదరి. తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన నమిత 2017లో ప్రముఖ నటుడు వీరేంద్ర చౌదరిని వివాహం చేసుకున్నారు. ఈ దంపతులు కూడా 2022 ఆగస్టులో కవలలకు జన్మనిచ్చారు. మంచు విష్ణు. మోహన్ బాబు గారి తనయుడు మంచు విష్ణువర్ధన్ బాబు గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఇతను విరోనికా రెడ్డిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఈ దంపతులకు నలుగురు సంతానం. అందులో ఇద్దరు ట్విన్స్ అరియానా, వివియానా ఉన్న సంగతి తెలిసిందే. Ram Charan. Mega power star Ram Charan, Upasana దంపతులకు జనవరి 31న కవల పిల్లలు ఓ పాప, ఓ బాబు జన్మించారు. అంతకుముందు వీరు ఓ పాపకి జన్మనిచ్చారు.